వైసీపీ 5 ఏళ్ల పాలనలో ఏపీలో అభివృద్ధి చేసిందేమీ లేదని విమర్శించారు గుంటూరు ఎంపీ balasouri. రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి దారుణంగా ఉందని అన్నారు. జల్ జీవన్ మిషన్ కోసం కేంద్రం నుండి నిధులు తీసుకొచ్చినా రాష్ట్రం ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేదని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో జగన్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉండాలన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తీసుకునే ప్రతి నిర్ణయానికి జనసైనికులు కట్టుబడి ఉంటామన్నారు. టీడీపీ జనసేన కూటమి విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు ఎంపీ balasouri.
పార్టీ వాళ్ళ శ్రేణులు అందరం కలిసి లక్షలాది మంది ఈరోజు తాడేపల్లిగూడెం చేరుకొని ఈ బహిరంగ సభని మేము జయప్రదం చేయదలుచు. దీని ద్వారా వైసీపీని విముక్తి చేయటంలో, వచ్చే ఎన్నికల్లో వైసీపీని ఇంటికి పంపించడంలో పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైన నిర్ణయం తీసుకున్నా వాటన్నిటికీ ఒక జన సైన్యంగా మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం. మనందరం చూస్తూనే ఉన్నాం. ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది మనం గత ప్రభుత్వంలో పోలవరం ప్రాజెక్టు దాదాపు 70% కంప్లీట్ అయితే, వైసీపీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 5 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా ఈవెన్ 5% కూడా దాన్ని అడిషనల్గా దాని మీద ఒక డెసిషన్స్ రాలేదు ఇంతవరకు. అసలు ఆ ప్రాజెక్ట్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. అదే రకంగా రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి చూస్తే చాలా, మాది తీర ప్రాంతం machilipatnam. కేంద్ర ప్రభుత్వం నుంచి జలజీవన్ మిషన్ నుంచి దాదాపు 200 కోట్ల రూపాయల పైన నేను కేంద్ర ప్రభుత్వం డబ్బులు తీసుకొచ్చిన దాన్ని మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఇంతవరకు దాన్ని పనులు ప్రారంభించటం లేదు. సో ఇవన్నీ చూస్తే